ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తన 7 కోట్లకు పైగా సభ్యులకు శుభవార్త చెప్పింది. అదేంటంటే పీఎఫ్ ఖాతా నుంచి డబ్బును ఉపసంహరించుకోవడానికి ఉన్న నిబంధనలను సరళతరం చేశారు. కార్మిక మంత్రి Mansukh Mandaviya నేతృత్వంలో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఈ కీలక నిర్ణయాలు తీసుకుంది. కొత్త నిబంధనల ప్రకారం సభ్యులు వారి ప్రావిడెంట్ ఫండ్లో జమ చేసిన మొత్తంలోని అర్హమైన బ్యాలెన్స్లో 100% వరకు ఉపసంహరించుకోవచ్చు. అయితే ఖాతాలో కనీస బ్యాలెన్స్ 25% ఉండాలి. పీఎఫ్ ఖాతా నుంచి డబ్బును విత్డ్రా చేసుకోవడానికి ఉన్న 13 వేర్వేరు నిబంధనలను 3 ప్రధాన కేటగిరీలుగా, అంటే ముఖ్యమైన అవసరాలు, గృహ అవసరాలు, ప్రత్యేక పరిస్థితులుగా విభజించారు. అంతేకాదు, డబ్బును ఉపసంహరించుకోవడానికి ఉద్యోగి మినిమం సర్వీస్ కాలపరిమితిని 12 నెలలకు తగ్గించారు. ఉద్యోగులు ఇప్పుడు చదువుల కోసం 10 సార్లు, వివాహం కోసం 5 సార్లు వరకు డబ్బును ఉపసంహరించుకోవచ్చు. గతంలో ఈ అవకాశం 3 సార్లు మాత్రమే ఉండేది. తాజా సడలింపులతో పాక్షిక ఉపసంహరణలకు ఎలాంటి పత్రాలను సమర్పించాల్సిన అవసరం లేదు. ఇది క్లెయిమ్ల పరిష్కారాన్ని ఈజీ చేసిందనొచ్చు. ఈ వెసులుబాటుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.